ముఖ్యంగా నిన్న మున్ను అనే వ్యక్తి కంసాన్ ఇక్కడ వచ్చేసి అతనికి సంబంధం లేని మ్యాటర్. ఇక్కడ ఏమన్నా ఉంటే లోకల్ వచ్చి ఎంక్వైరీ చేసుకొని రైతులతో ఎంక్వైరీ చేసుకోవాలి. ఈ పొలం ఎవరిది, ఎవరిదైనా ఎంక్వైరీ చేయాలి. అతను ఎంక్వైరీ లేకుండా కొంతమందిని వాళ్ళతో అతను అతలతో కుమ్మక్కైపోయి అతను చేసిన ఆరోపణలు అవి నిరు నిజం కాదని చెప్పి చెప్తున్నా. ముఖ్యంగా ఎందుకంటే అతను కంసన్పల్లిలో ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎవరికి తెలియకుండా కంసన్పల్లిలో నడి ఊళ్ళో జాగా, బస్టాండ్ దగ్గర జాగా దాదాపు నాలుగు వందల గజాలు, దానికి పట్టదారులు ఎవరో తెలియదు, ఏమో తెలియదు, క్రిమినల్ తీసుకొని అతను దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చేసి ఈ ఆ రోజు చాలామంది మీద కేసులు పెట్టి ఇప్పటికి కూడా ఇరవై దాదాపు ఇరవై మందిని కూడా కేసు కోర్టుకు తిప్పడం జరుగుతుంది. ఎవరు మును అనే వ్యక్తి. అయితే ఆ మును అని చెప్తున్నాను ఎందుకంటే ఛాలెంజ్ చెప్తున్నాను. ముఖ్యంగా ఎవరు అతనికి ఎవరికి అమ్మిండ్రు, అతనికి ఎవరు అతనికి ఎవరు అమ్మిండ్రు అడుగులో తీసుకొచ్చి అతనికి, ఎందుకంటే అడుగులో తీసుకొచ్చి ఆ రైతు ఎవరు అమ్మిండ్రు కంసన్పల్లి వాళ్ళ హైదరాబాద్లో ఎవరు అమ్మిండ్రు వాళ్ళని తీసుకొచ్చి పట్టదాలను తీసుకొచ్చి ఆ కంసన్పల్లి జాగను చూపించుకొని అంత సమక్షంలో తీసుకొని పోయి చూపిస్తే అతను నేను గొప్ప అనుకుంటా, మొగ అనుకుంటాను.
ఇది నాకు ఇల్లు స్థలం గురించి నేను ప్లాట్ కొనుగోలు చేసిన ఈ డాక్యుమెంటు నాది ఫ్రాడ్ డాక్యుమెంట్ అని దొంగ డాక్యుమెంట్ తయారు చేసిండని చెప్పిన నరేందర్ రెడ్డికి నేను గుణపాఠం చెప్పడానికి ఒరిజినల్ డాక్యుమెంట్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఆ గోడల ఫోటోతో సహా తీసుకొని నేను రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఫేక్ డాక్యుమెంట్ అని చెప్పి నరేందర్ రెడ్డి నలుగురు అన్నదమ్ముల భాగాలు ఉండేవి, రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిండ్రు. వ్యక్తులకు కూడా గుర్తింపి వాళ్ళ ఆధార్ కార్డులు వాళ్ళ మొబైల్ నెంబర్స్ మన దగ్గర కాంటాక్ట్ ఉన్నాయి. నరేందర్ రెడ్డి, మీరు దొంగ డాక్యుమెంట్ అని నాలుగు వందల గజాలు అన్నారు. ఆ రోజు మీరు ఆల్కహాల్ తీసుకున్నారా నాకు తెలియదు, కాకపోతే మీరు ఈ ఊరు పెద్ద మనిషే కాబట్టి మీకు ప్రతి ఒక్కటి తెలుసు. ఊర్లో ఉన్న చుట్టుముట్టు ఉన్న ల్యాండ్లు ఎక్కడ ఏమున్నాయనేది తెలిసిన వ్యక్తి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కబ్జా చేసిన మొన్న దొంగ డాక్యుమెంట్లు తయారు చేసిన అంటే దొంగ డాక్యుమెంట్లు ఎవరు తయారు చేసేది అనేది నేను నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, అవి నేను చూపిస్తా ఎవిడెన్స్ అన్నీ. దొంగ డాక్యుమెంట్లు ఎవరు తయారు చేస్తుండ్రో, ఆ దొంగ డాక్యుమెంట్లు ఎవరు చేస్తారు, ఆ దొంగ డాక్యుమెంట్లతోని ఎవరు సంతకాలు పెట్టించుకుంటారు.